Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీ రెసిపీ అండి, ఓట్స్ మినీ ప్యాన్ కేక్. ఇలాగ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ నేను షుగర్ కూడా ఏమీ యూజ్ చేయలేదండి. ఓట్స్ తోటి హెల్దీ వేలో ఇలాగ మినీ ప్యాన్ కేక్ని రెడీ చేసుకుందాము విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగ చేశారంటే మీరు ఒకటికి నాలుగు తినేస్తారనమాట, అంత బాగుంటాయండి. ఓట్స్ మన హెల్త్కి చాలా మంచిది కదా. అలాంటి ఓట్స్ తోటి ఇలాగ మరింత హెల్దీగా ఇలాగ చేసుకున్నామంటే సూపర్గా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక టూ వరకు కూడా బనానాస్ని తీసుకుని ఇలాగ వీటిని చిన్న పీసులుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుని ఒక బౌల్లోకి ఇలాగ వేసుకుందాము. ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫోర్క్ తీసుకుని ఇప్పుడు వీటిని మనం మ్యాష్ చేసుకుందామండి. మనం బాగా వీటిని మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ఒక ఎగ్గును వేస్తున్నానండి. అలాగే దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు కూడా మిల్క్ని యాడ్ చేస్తున్నాను. బేటర్ని తీసుకొని చక్కగా మనం మిక్స్ చేసుకుందామండి. ఈ బ్యాటర్ మొత్తం కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా మిక్స్ అయిపోయిందండి. ఇక ఇలాంటి టైంలో మనం ఒక కప్పు వరకు కూడా ఓట్స్ తీసుకుంటున్నానండి. ఇలాగ ఓట్స్ని కూడా వేసుకుని అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు కూడా కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నానండి. అలాగే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. వేసుకొని మరొకసారి మనం బేటర్ తోటి కలిపేసుకుందామండి. ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి నేను ఇక్కడ బాదంని తీసుకుంటున్నానండి. ఒక ఫోర్ ఫైవ్ వరకు కూడా బాదంని తీసుకొని వాటిని బాగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇంట్లో ఏ నట్స్ అయితే అవైలబిలిటీగా ఉంటాయో అవి తీసుకోండి. ఇక్కడ నేను బాదంని ఇలాగ కట్ చేసుకొని వేస్తున్నానండి. వేసుకుని మరొకసారి మనం మిక్స్ చేసుకుందాము. ఇలాగ ఈ బ్యాటర్ రెడీ అయిపోయిందండి, ఓట్స్ బ్యాటర్. ఇక ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి లైట్గా ఆయిల్ వేసుకుని ఒకసారి ఈ ఆయిల్ మొత్తాన్ని కూడా స్ప్రెడ్ చేసుకుందామండి. ఇలాగ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఈ ఓట్స్ బ్యాటర్ని కొంచెం తీసుకొని మినీ ప్యాన్ కేక్ లాగా వేసుకుందామండి. ఇక్కడ నేను ఒక త్రీ వరకు కూడా వేసాను. వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని లిడ్ పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా మనం బేక్ చేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం లిడ్ తీసుకొని ఇప్పుడు వీటిని టర్న్ చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా బేక్ అయిపోయింది. ఇలాగ వీటన్నిటిని కూడా టర్న్ చేసుకుని మరొక వన్ మినిట్ వరకు కూడా బేక్ చేసుకుందామండి. మరొకసారి లిడ్ పెట్టేసుకొని మరొక వన్ మినిట్ తర్వాత లిడ్ తీసుకొని చూద్దామండి. చక్కగా మనకు బేక్ అయిపోయింది. Oats mini pan cake ready అయిపోయిందండి.
ఇక వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవటమే. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయండి. ఇలాగ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుందాము. అలాగే సిరప్ని రెడీ చేసుకుందామండి హెల్తీ వేలో. ఇక ఒక బనానా తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు కూడా కోకో పౌడర్ తీసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ గ్లాస్ వరకు కూడా మిల్క్ని యాడ్ చేసుకుని ఇలాగ మనం క్రీమ్ రెడీ చేసుకుందామండి. ఈ సిరప్ని రెడీ చేసుకుందాము. ఇక ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఓ ఈ ఓట్స్ మినీ ప్యాన్ కేక్ మీద అప్లై చేసుకుందామండి. లేకపోతే డిప్ చేసుకుని అయినా తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. హెల్దీ వేలో ఇలా చేసుకున్నారంటే ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.